Chittoor జిల్లా kuppam మండలం నారాయణపురం గ్రామంలో మానవత్వం మరిచిన ఘటన చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదనే కారణంతో ఓ మహిళను చెట్టుకు కట్టి చిత్రహింసలకు గురిచేసిన దారుణ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నారాయణపురానికి చెందిన శిరీష భర్త తిమ్మరాయప్ప మూడు సంవత్సరాల క్రితం గ్రామంలోని tdp కార్యకర్త మునికన్నప్ప వద్ద ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పటినుంచి తిమ్మరాయప్ప గుట్టుచప్పుడు కాకుండా కుటుంబాన్ని వదిలి వెళ్లిపోయాడు. శిరీష కూలిపనులు చేస్తూ పిల్లలను పోషించుకుంటూ అప్పు తీర్చేందుకు శ్రమిస్తుంటే సకాలంలో డబ్బులు రాకపోవడంపై మునికన్నప్ప మండిపడ్డాడు. రోడ్డుపై వెళ్తున్న శిరీషను అసభ్యంగా దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానంటూ బెదిరించి చెట్టుకు తాడుతో కట్టి విచక్షణా రహితంగా కొట్టాడు. ఘటన జరిగిన సమయంలో అక్కడే ఉన్న కొంతమంది యువకులు తమ మొబైల్ ఫోన్లలో వీడియో తీశారు. ఆ దృశ్యాలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయడంతో ఘటన వెలుగులోకి వచ్చింది. కొద్ది గంటల్లోనే వీడియో వైరల్ కావడంతో ఈ దారుణం రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు రేపింది. మహిళపై జరిగిన అఘాయిత్యంపై ప్రజలు, మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు తీవ్రస్థాయిలో స్పందించాయి. ఈ విషయంపై andhra pradesh ముఖ్యమంత్రి nara chandrababu naidu తక్షణమే స్పందించారు. chittoor జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడి సంఘటనకు సంబంధించిన సమగ్ర సమాచారం తెలుసుకున్నారు. బాధితురాలిని వేధించిన వ్యక్తిని అరెస్ట్ చేశామని ఎస్పీ ముఖ్యమంత్రికి వివరించారు. రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, శాంతిభద్రతల పరిరక్షణలో అలసత్వం వహించవద్దని పోలీసు ఉన్నతాధికారులను సీఎం తీవ్రంగా హెచ్చరించారు.